ప్రజల కోసమే పనిచేద్దాం అనుకున్నాడు, అండర్ గ్రౌండ్కి పోయి పనిచేద్దాం అనుకున్నాడు. ఇది చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే సాధారణంగా యువకులు బాధ్యతలు ఏమి, కుటుంబ బాధ్యతలు ఏమీ లేని కాలంలో ఆవేశంగానో కొంత ఆలోచనగా కొంత యువకు కొంచెం ప్రజల కోసం పనిచేద్దామని చాలా ఉంటుంది. యాదగిరి అన్న ఒక కుటుంబాన్ని పోషించే పరిస్థితిలో ఉన్నాడు, భార్య పిల్లలు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో కుటుంబాన్ని, ఆ బాధ్యతను వదిలిపెట్టి సమాజమే ముఖ్యమని భావించడం అనేది చాలా గొప్ప విషయం. అట్లాంటి గొప్ప త్యాగాన్ని యాదగిరన్న చేసిండు. అంటే నేను అనేది ఏంటంటే, జనం కోసం పనిచేయడం చాలా గొప్ప విషయమే, బాధ్యతలుండి కూడా ఇంకే కొంచెం ఎక్కువ త్యాగం అవసరమవుతుంది. అట్లాంటి త్యాగాన్ని కూడా కమిడి యాదగిరన్న చేసిండు. అంటే దీనికి కారణం కూడా మనం సందర్భంగా చెప్పుకోవాలి. డివికే గారు ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ఆదర్శం యాదగిరన్న మీద పడింది. ఆ రకంగా దేవికన్నతో పాటు తాను కూడా తన జీవితాన్ని మొత్తం ప్రజలకే అంకితం చేయాలని భావించాడు. ఆ రోజు నుంచి సాధారణంగా మనం మాట్లాడుతుంటాం, ఏమంటుంటామంటే చివరి అంటే ఊపిరినంత కాలం జనం కోసం పనిచేయాలనుకుంటాం కదా. యాదగిరి అన్న ఆ రకంగా ఊపిరినంత కాలం జనం కోసం పనిచేసిండు. మన కృష్ణ చెప్పినట్టుగా నిజామాబాద్ జిల్లాలో జరిగిన ప్రతి పోరాటంలో, సింగూరు పోరాటం తీసుకోండి, లేదా ఎన్ఎఫ్ఎస్ భూములు అంటారు కదా వాటి కోసం తీసుకోండి, బీడీ కార్మికుల కోసం తీసుకోండి, మొత్తం ప్రతి ఉద్యమ ఉద్యమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కమ్యూనిటీ యాదగిరి అన్న ఉన్నాడు. అంటే ఆ రకంగా కమ్యూనిటీ యాదగిరి అన్న తన సొంత జీవితానికంటే, కుటుంబ జీవితానికంటే కూడా ప్రజల క్షేమాన్నే కోరుకున్నాడు. అందుకే కామ్రేడ్ యాదగిరి అన్నను ఆదర్శ కమ్యూనిస్ట్ అని ఈ లోకల్ వాళ్ళంతా భావించి అలా రాశారు. అది వాస్తవం కూడా.